హాయ్ అండి. ఈ వీడియోలో అంటే మీకు టైటిల్ చూడగానే అర్థమైపోయింది కదా, మనం వేలకు వేలు పోసి పట్టు చీరలు కొంటాం కదా, అలాంటి పట్టు చీరల్ని మనం ఎంత జాగ్రత్తగా చేసుకుంటే లైఫ్ వస్తుంది అనేది ఈ వీడియోలో మీకు డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన ఆడవాళ్ళకి చీరలు నగలు అంటే చాలా ఇష్టం. అందులో పట్టు చీరలు అంటే ప్రాణం అనే చెప్పాలి. ఒక్కొక్క చీరని వేలు లక్షలు పోసి మరీ కొంటాము. అంత ఖర్చు పెట్టి కొన్న చీరల్ని అంతే కేర్ తీసుకోవాలి. కాస్త జాగ్రత్తగా చూసుకుంటే ఇలాంటి చీరలు ఏళ్ల తరబడి కొత్త వాటిలుగా కనిపించేటట్టు కాపాడుకోవచ్చు. వాటికి కొన్ని టిప్స్ ఉంటాయి. ఇంకా వేసవికాలం వచ్చేస్తుంది, ఇంకేముంది, ఫిబ్రవరి మార్చిలో పెళ్ళిళ్ళని ఫంక్షన్లని చాలా ఉంటాయి. అలాంటి వాటిల్లో ఎంత లేదన్నా ఎంత తక్కువలో అయినా మంచి పట్టు చీర తీసుకోవాలి అనుకుంటారు. ఇక మనం వాటిని ఎలా జాగ్రత్త చేయాలి అని అంటే, పట్టు చీరల్ని కట్టుకున్న ప్రతిసారి ఉతకడం వల్ల వాటి మెరుపు కోల్పోతాయి. ఓసారి వాడిన చీరని గాలి ఎక్కువగా వచ్చే ప్రదేశంలో ఆరేయాలి. తర్వాత కాటన్ లేదా మస్లిన్ వస్త్రంలో చుట్టి మీ బట్టల అరమరలో పెట్టండి. పట్టు చీరల్ని ఎక్కువ రోజులు బయటికి తీయకపోతే మడతల్లోనే చిరుగులు వచ్చేస్తాయి. అందుకే మడతలను ప్రతి 3 నెలలకు ఒకసారైనా మార్చాలి. ఇలా చేస్తే fungus, దుర్వాసన వంటి వాటిని మనము దూరం చేయొచ్చు. అలానే ఆరేయమన్నాను కదా అని చెప్పేసి ఎండలో ఆరేయొద్దండి, వాటిని నీడలోనే ఆరేయాలి. ఇక పట్టు చీరలకి ప్రత్యేకించి dry cleaning చేయించడం వల్ల మెరుపు పోకుండా ఉంటుంది. మీరు హ్యాండ్ వాష్ చేయాలి అనుకుంటే ఫస్ట్ సారి మాత్రం dry cleaning చేయండి. ఇలా హ్యాండ్ వాష్ చేయాలి అంటే మాత్రం షాంపూ వాటర్లో పెట్టండి, అంతేగాని డిటర్జెంట్లో పెట్టొద్దు. అలానే బ్లౌజ్ని, శారీని, పెట్టికోట్ని అన్నిటినీ కలిపి ఒకటేసారి వాటర్లో డిప్ చేయొద్దు. ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క సారీగా చేయండి. ఎందుకంటే బ్లౌజులు ఆరేసామనుకో, బ్లౌజులు అన్నీ పెట్టేసామనుకోండి, బ్లౌజ్కి లైనింగ్ క్లాత్కు ఉన్న కలర్ పోవచ్చు, అవునా కాదా? సో అలానే శారీ పెట్టికోటుది కూడా కలర్ పోవచ్చు. కాబట్టి అంత కాస్ట్ పెట్టుకున్న చీరల్ని మనం అలా వాటర్లో అన్నీ కలిపేసి ఉతికేసి పెట్టేసేస్తే బాగుండదు కదా. మళ్ళీ అలానే చేత్తో అయినా సరే గట్టిగా రుద్దొద్దు. మరకలేం లేవనుకోండి, జస్ట్ ఇలా షాంపూ వాటర్లో ముంచి తీసేస్తే సరిపోతుంది. షాంపూ వాటర్ కాకపోయినా కుంకుడుకాయలో అయినా సరే ఓన్లీ వాటరే యూజ్ చేయండి. కానీ షాంపూ వాటర్ యూజ్ చేయడం వల్ల ఏంటంటే దాని మెరుపు పోకుండా ఉంటుందన్నమాట.
అలానే ఉతికేసాం కదా అని వాటిల్ని డైరెక్ట్గా అంటే రైట్ సైడు బయట ఎండకి కానీ నీడకి కానీ ఎక్స్పోజ్ చేయొద్దు. అంటే రాంగ్ సైడ్లో అంటే లోపలి సైడ్ని తిప్పి లోపల సైడ్ వైపుకి తిప్పి మనము వాటిని ఆరేసుకోవాలి. అది కూడా నీడలోనే ఆరేయాలి. సో శ్రమ అనుకోకుండా మనము మళ్ళీ ఎక్కువసేపు నానబెట్టాల్సిన అవసరం కూడా లేదు. అలానే పదే పదే కూడా మనము వీటిల్ని ఉతకాల్సిన అవసరం లేదు. అలానే ఈ చీరలపై పెళ్ళిళ్ళు ఫంక్షన్లు అంటేనే కాఫీ టీలు లేకపోతే ఏదన్నా చిన్న స్నాక్స్ ఏదో ఒకటి పడతా ఉంటాయి కదా. అలా పడినప్పుడు మరకలు పడినప్పుడు చల్లటి నీళ్ళతో వెంటనే శుభ్రం చేయండి. ఆ ప్లేస్లో వేడి నీళ్ళతోటి ఎట్టి పరిస్థితుల్లోనూ వాడొద్దు. లేదంటే మరకబడిన వెంటనే ఇంట్లో ఉంటే కాస్త glycerine లేదా మనం వాడుకొని ఫేస్కి రాసుకొని talcum powder కానీ చల్లేసి తర్వాత ఉతికేసుకోండి. అలానే పట్టు చీరలు ఉతికేటప్పుడు సాఫ్ట్ వాటర్ తోటి ఉతకండి. హార్డ్ వాటర్ని ఒకవేళ హార్డ్ వాటర్ అంటే బోర్ వాటరు కొంచెం ఉప్పు నీళ్ళు అయి ఉంటాయి కదా, అలాంటివి సాఫ్ట్ చేయడానికి చిటికెడు బోరాక్స్ లేదా అమోనియము దానిలో వేసేస్తే ఆ వాటరు సాఫ్ట్ వాటర్ లాగా అయిపోతాయి. అలానే ఇంకా కొంచెం ఎక్కువ రోజుల నుంచి తీయలేదంటే లైట్గా డిటర్జెంట్ ఉపయోగించవచ్చు. లేదు అంటే baby shampoo యూస్ చేయొచ్చు. లేదు అంటే సబ్బు చాలా తక్కువగా వాడాలి. ఇంకా పట్టు వస్త్రాలను వేడి నీటిలో 2-3 సార్లు జాడించాలి, నానేయకూడదు. చివరిగా చల్లటి నీటితో జాడించేటప్పుడు కొన్ని చుక్కల citric acid లేదా acetic acid వేయాలి. రంగు చీరలు అయితే అంచును నీళ్ళతో తడిపి చేతితో రుద్ది రంగు పోతుందో లేదో పరిశీలించి 10 చుక్కల నిమ్మరసం వేసి దానిలో చీరను ఉంచి వెంటనే ఉతకాలి. పట్టు వస్త్రాలు ఎక్కువగా నీటిని పీల్చుకొని వదిలే గుణాలను కలిగి ఉంటాయి. వీటిని ఎక్కువ సమయం నీటిలో ఉంచితే వాటికి ఉన్న కలర్ పోతుంది. అలానే పట్టు వస్త్రాలను శుభ్రత తర్వాత గట్టిగా పిండకుండా అలానే రుద్దకుండా నీడలో ఆరేయాలి. అంటే మనం జాడిచ్చేస్తాం కదా, ఇప్పుడు పైకి లేపేసానా అలానే కొంచెం సేపు దండం మీద కానీ లేదు అని అంటే ఏదన్నా పీట మీద కానీ స్టూల్ మీద కానీ వేసామనుకోండి, అవి ఆ వాటరు వెళ్ళిపోతాయి. చూసారా, ఇప్పుడు దిగిపోతున్నాయి కదా. దానికోసం వాటిని గట్టిగా మామూలు బట్టలు పిండినట్టు పిండకూడదు అనమాట. సో అలానే తేమగా ఉన్నప్పుడు ఇస్త్రీ చేస్తే వేడి ప్రభావం దుస్తులపైన పడదు. చాలామంది ఏంటంటే డైరెక్ట్గా ఐరన్ బాక్స్ పెట్టేస్తారు. అలా పెట్టొద్దు. ఐరన్ బాక్స్ పెడితే కనుక వాటికి ఉన్న కలర్ షేడ్ అవుతుంది. ఎప్పుడైనా మీరు అంటే తడిలో కాకుండా మామూలుగా ఇప్పుడు ఉతికేసాం కదా, ఇప్పుడు ఏంటంటే లైట్గా తడి ఉన్నప్పుడు ఐరన్ చేసామనుకోండి, వేడి ఎక్కువగా దాని మీద పడదు. లేదు బాగా ఆరిపోయాక ఐరన్ చేయాలి అనుకుంటే ఒక పేపర్ కానీ లేదా కాటన్ క్లాత్ కానీ పట్టు చీర మీద వేసి అప్పుడు ఐరన్ చేయండి. అప్పుడు ఏంటంటే డైరెక్ట్గా హీటు పట్టు చీర మీద పడదు. అలానే బీరువాలో భద్రపరిచే సమయంలో కలర గోళీలు కాకుండా గంధపు చెక్క ముక్కలు గుడ్డలో చుట్టి ఉంచాలి. మిరియాలను అంటే పెప్పర్ కార్న్స్ని ఒక వస్త్రంలో ఒక చిన్న క్లాత్లో చుట్టి చీరల మధ్యలో ఉంచినా మంచిదే. దీనివల్ల ఏంటంటే ఆ పట్టు చీరలకి తేమ చేరకుండా ఉంటుంది. అంటే ఇప్పుడు మనం సమ్మర్లో తీస్తామా, ఇంక మళ్ళీ వర్షాకాలంలో తీయము, వింటర్స్లో తీయము. ఎక్కువగా అయితే పట్టు చీరలు ఓన్లీ పెద్ద ఫంక్షను. ఇప్పుడు ఏంటంటే ఇళ్ళల్లో ఫంక్షన్లకి మాత్రమే అలా చేస్తున్నారు. ఇక్కడ నేను తిరగేసే ఆరేసాను. ఫస్ట్ వేసిన ప్లీట్ ఏంటంటే రైట్ సైడ్ వేసా. అప్పుడు వేసామంటే సెకండ్ సైడ్ వేసే ప్లీట్ ఏంటంటే మనకి రాంగ్ సైడ్ పడిద్ది. అప్పుడు ఏంటంటే ఎక్కువ ఇది రాదు. నాకు ఇది నీడలోనే ఆరేసాను అనమాట. ఇవి యాక్చువల్లీ నాయి కాదు, మా మదర్ అనమాట. సో క్లీన్ చేసేటప్పుడు ఇవన్నీ చెప్పొచ్చు అనిపించింది. ఇంకా మీకు ఇంకెలాంటి టిప్స్ కావాలి, ఇంకా వేటి గురించి టిప్స్ కావాలి అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియచేశారనుకోండి, నేను వాటిల్ని మీకు అందిస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. అలానే మీ వాళ్ళకు కూడా షేర్ చేస్తే వాళ్ళకు కూడా ఉపయోగపడుద్ది. ఏమంటారు? Thanks for the watching.